అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం కాళ్ళు చేతులు వణకటం అండి, షివరింగ్. చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది. అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఈ షివరింగ్ అనేది, దాని గురించి తెలుసుకుందామండి ఈరోజు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మరి మనం వాడవలసిన సప్లిమెంట్స్ ఎలా వాడుకోవాలి ఏంటి అనేది పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఈ షివరింగ్కి కారణాలు తెలుసుకుందామండి. అసలు ఏ కారణం చేత ఇవి వస్తున్నాయి అనేది మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, శరీరంలో విటమిన్ B12 కొరత ఏర్పడినప్పుడు ఈ షివరింగ్ అనేది వస్తుందండి. B12 ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు మనకి కాళ్ళు చేతులు వణకటం అనేది వస్తుంది. ఇంకా నరాల వీక్నెస్ వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది, షేకింగ్ అనేది. ఇంకా కాల్షియం, మెగ్నీషియం అసమతుల్యత వల్ల, అంటే అవి కూడా తక్కువ ఉన్నప్పుడు బాడీలో ఇవి వస్తాయి అన్నమాట, షేకింగ్ అనేది. అలాగే స్ట్రెస్, ఆందోళన వల్ల కూడా ఈ షేకింగ్ వస్తుంది, షివరింగ్. అలాగే బీపీ, థైరాయిడ్, షుగర్ సమస్యల వల్ల కూడా ఈ వణుకు అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మరి వీటికి తీసుకోవాల్సిన సప్లిమెంట్స్ ఏంటి, వాడవలసిన సప్లిమెంట్స్ ఎలా వాడాలో చూద్దాం. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఎల్ఆర్జినైన్, వెస్టేజ్ ఎల్ఆర్జినైన్. ఇది నరాలను బలంగా తయారు చేస్తుందండి. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరిగేలాగా చేస్తుందండి. బాడీ అంతటి కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరిగేలాగా చేస్తుంది. ఎక్కడైతే రక్తం చిక్కబడుతుందో దాన్ని పల్చగా చేసి శరీరానికి అందించడంలో చాలా ఎక్స్పర్ట్ అనమాట. చాలా చాలా ప్రయోగాల తర్వాత ఈ ఎల్ఆర్జినైన్ని కనిపెట్టడం జరిగింది. ఇది కనుక్కున్న వాళ్ళకి నోబెల్ బహుమతి కూడా వచ్చింది. అంత వండర్ఫుల్ ప్రోడక్ట్, శరీరానికి ఎనర్జీ ఇస్తుంది. మరి ఈ ప్రోడక్ట్ ఎలా వాడాలి అంటే, ఉదయాన్నే పరగడుపున ఒక గాజు గ్లాసులోకి ఒక ప్యాకెట్ ఓపెన్ చేసుకొని ఒక 200 ml water పోసుకొని ఇంకొక గాజు గ్లాసుతో తిరగొట్టుకొని మనం తీసుకోవాల్సి ఉంటుంది. కలర్ షేడ్ అవ్వకముందే తాగాలండి. మనం కలిపినప్పుడు ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ ఉన్నప్పుడే మనం ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసుకోవాలి. కలర్ మారేంత వరకు కూడా వెయిట్ చేయకూడదు. గాజు గ్లాసులో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి వేరే మెటల్స్ ఏమీ పెట్టకూడదు. స్టీల్ కానీ రాతెండి ఇలా ఉంటాయి కదా, అలాంటి ఏ మెటల్ పెట్టకూడదు. గాజు మాత్రమే వాడుకోవాలి. రోజుకు ఒక్క ప్యాకెట్ చాలండి పరగడుపున.
అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి క్రిల్ ఆయిల్. ఈ క్రిల్ ఆయిల్ వచ్చేసి బ్రెయిన్ అండ్ నర్వస్ హెల్త్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక మంచి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉంటాయి. అలాగే ఆస్ట్రాజాంతిన్ అనే వండర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ దీనిలో ఉంటుంది. ఇది శరీరంలో ఎక్కడైనా సరే క్లాట్స్ కట్టడం కానీ స్ట్రక్ అవటం కానీ అయితే వాటిని కరిగించి బ్లడ్ ఫ్లోని కరెక్ట్గా చేస్తుంది. నరాల బలానికి చాలా బాగా ఉపయోగపడుతుంది వెస్టేజ్ క్రిల్ ఆయిల్ అనేది. ఇది భోజనంతో పాటు తీసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, మిడిల్లో అనమాట. ఫుడ్కి మిడిల్లో తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ నోని. ఈ నోనిని ఒక మంచి వండర్ ఫ్రూట్ అని కూడా అంటారండి. ఇది ఏం చేస్తుందంటే నరాలను యాక్టివ్ చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే స్ట్రెస్ని తగ్గిస్తుంది, నరాలను రిలాక్స్ చేస్తుంది, మూసుకుపోయిన సెల్స్ని ఓపెన్ చేస్తుంది. వండర్ కదా నిజంగా. మన బాడీలో కొన్ని లక్షల కోట్ల సెల్స్ ఉంటాయి. వాటన్నిటికి కూడా ఒక మౌత్ అనేది ఉంటుంది, నోరు అనేది ఉంటుంది. ఆ నోటిని ఓపెన్ చేయటంలో ఈ నోని చాలా బాగా ఉపయోగపడుతుంది. నోని గురించి డీటెయిల్స్ కూడా ఇంతకుముందు వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈ నోనిని వచ్చేసి పరగడుపునే యూజ్ చేసుకోవాలి. రోజుకు 2 క్యాప్సూల్, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, పరగడుపున వారానికి 5 రోజులు యూజ్ చేసుకుంటే సరిపోతుంది. 2 రోజులు అనేది గ్యాప్ ఇవ్వాలి. ఇంకొక అద్భుతమైన ప్రోడక్ట్ వెస్టేజ్ స్పిరిలినా. స్పిరిలినా అంటేనే మల్టీవిటమిన్ ప్రాపర్టీస్ చాలా ఉంటాయండి దీనిలో. గుడ్డు కంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, అలాగే పాల కంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది, క్యారెట్లో ఏ విటమిన్ కంటే దీనిలో ఎక్కువ ఉంటాయి. అలాగే ఇది ప్రపంచంలో నెంబర్ 1 ఫుడ్ సప్లిమెంట్ అండి. ఎక్కువ మంది యూజ్ చేసే ప్రోడక్ట్ ఇది. నరాల్ని బలంగా చేస్తుంది, అలాగే మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, మనకు కావలసిన రోజు మల్టీ విటమిన్స్ని, మల్టీ మినరల్స్ని అందిస్తుంది. ఇది రోజుకి 2 నుంచి 3 క్యాప్సిల్స్ తీసుకోవచ్చండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే ఫుడ్ తినకముందు తీసుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళైతే తిన్న తర్వాత తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి విటమిన్ B12. మరి ఇది ఏం చేస్తుంది అంటే నరాలను యాక్టివ్ చేయటానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. నరాల కోసమే చాలా ఇంపార్టెంట్ అయిన ప్రోడక్ట్ అనమాట. వణుకు తగ్గటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ B12 అనేది. ఇది తగ్గటం వల్ల మనం ఇందాక మాట్లాడుకున్నాం వణుకు అనేది రావటం జరుగుతుంది అని. మరి ఈ B12 వచ్చేసి మనకి రోజుకొక్కసారి నాలుక కింద ఒక్క పఫ్ ఒక్కసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. రోజుకి ఇలా ఈ ప్రోడక్ట్స్ వాడుకుంటూ ఈ షివరింగ్ అనే ప్రాబ్లమ్ని కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదా, ఖచ్చితంగా ఫాలో చేయండి. మరి మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైందండి. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందించడంలో చాలా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలు. మీ ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. 10,000K reach అవుతున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. నాకింత సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ మరొక్కసారి నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మీకు నచ్చితే ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching. Me Sulochana Sampangi.